మా రైతుల కష్టాన్ని చూసి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆ దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు, గుర్తుపెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, బొప్పాయి తోటలో ఇన్ని కాయలు ఉన్నా కూడా కోసుకొని పోయేదానికి ఒక్క వ్యాపారస్తుడు కూడా రాలేదని, అందుకని కొత్త పంట కోసం బొప్పాయి తోటలో కాయలు ఉన్నా కూడా తోట మొత్తం నరికేశానని, ఈ సంవత్సరం బొప్పాయి తోటలో వేసిన మా రైతులము సరైన రేటు లేక సర్వనాశనం అయ్యామని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో కింద కొంతమంది ఏమని కామెంట్ పెట్టారంటే, కాయలు చాలా కటింగులు కోసి చివరిగా బొప్పాయి పాలకు ఇచ్చేసి బాగా డబ్బులు సంపాదించి వీడియో కోసం ఈ విధంగా మాట్లాడుతున్నామని చెప్పేసి కామెంట్ అయితే చేశారు. అయ్యా మీకే చెబుతున్నా, వీడియోల కోసం ఎంతో కష్టపడి పండించిన పంటను ఈ విధంగా నరకాల్సిన కర్మ మా రైతులకు పట్టలేదు. ఒక్కసారి మా అన్నమయ్య జిల్లాకు వచ్చి బొప్పాయి తోటలు వేసిన రైతులను అడిగి తెలుసుకోండి, ఎన్ని లక్షల లాభం వచ్చిందో చెప్తారు మీకు. ఇంకొంతమంది అయితే మా బాధను అర్థం చేసుకొని మీ పంటను మీరే అమ్ముకోవచ్చు కదా అంటున్నారు. పండించిన పంటను ఎలా మార్కెటింగ్ చేయాలో తెలియకనే వ్యాపారస్తులను నమ్ముకొని ఈ విధంగా మోసపోతూ ఉన్నాము. ఇదే మా సమస్య. 4 కటింగులు కొయ్యాల్సిన తోటని 2 కటింగులకే కొట్టేయాల్సి వచ్చింది. ఈ పంట నష్టం వచ్చిందని ఇంకో పంట వేయకుండా ఉండే ప్రసక్తే లేదు. మా రైతులను సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టకుండా ఉంటే చాలు. సరే అయితే ఉంటా మరి.